Amma muchatluku స్వాగతం. హిందువుల ఇళ్లలో దేవతారాధన అనేది సర్వసాధారణమైనటువంటి విషయం. మనము గుడికి వెళ్ళినప్పుడు ఆ దేవతలను విగ్రహ రూపంలో ఆరాధిస్తూ ఉంటాం. అదే గృహాల్లో అయితే చాలా వరకు సాధారణ కుటుంబాల్లో హిందువులు చిత్రపటాల రూపంలో దేవతలను పూజిస్తూ ఉంటారు. ఈ చిత్రపటాలను చూసినప్పుడు మనకు చాలా ఆనందం కలుగుతుంది. ఎందుకంటే ఆ వాళ్ళ యొక్క రూప లావణ్యం అంత అందంగా మనకు చిత్రించబడి ఉంటుంది. దాంట్లో స్త్రీలు అయితే చక్కగా నగలతో, పట్టుచీరతో ఇలా అందంగా ముస్తాబై ఉంటుంది ఆ చిత్రాలు. అదే పురుష దేవతలు వెంకటేశ్వర స్వామి, రాముడు, కృష్ణుడు ఇలాంటి వాళ్ళని చూస్తే వాళ్ళు తిలక ధారణతో లేదా శంకరుడు అట్లాంటి వాళ్ళని చూస్తే విభూతి ధారణతో కనిపిస్తూ ఉంటారు. నగలు తక్కువగా ఉంటాయి, కిరీటము, గద అవన్నీ ఉంటాయి. ఇలాంటివి చూసినప్పుడు నాకు చిన్నప్పటి నుంచి నాలో ఒక సందేహం కలిగేది. మరి పురుషులకు మన నాన్నలకు అన్నలకు ఉన్నట్టుగా మీసాలు గడ్డాలు ఉండవు, వీళ్ళకి ఎందుకు అని అనుకునేదాన్ని. అయితే ఈ ప్రశ్నకు నాకు ఈ మధ్యన ఒక సమాధానం దొరికింది. ఈ మధ్యనే నేను మహబూబ్ నగర్ జిల్లాలో కురుమూర్తి అనే ఒక క్షేత్రానికి వెళ్ళాను. అక్కడ వెంకటేశ్వర స్వామి, అక్కడ స్వామి విగ్రహము మీసాలు ఉన్నాయి. నాకు ఆశ్చర్యం అనిపించింది. ఎక్కడా చూడలే, నేను మొదటిసారి అక్కడే చూశాను. ఆ పూజారిని అడిగాను, అదే ఏంటి స్వామికి మీసాలు ఉన్నాయంటే, అవునమ్మా ఇక్కడ మీసాలతో స్వామి ఉంటారు, ఇంకెక్కడైనా ఉన్నాయా అని అడిగాను. అంటే ఈ పరిసరాల్లో మహబూబ్నగర్ జిల్లాలోనే మన్యంకొండ అని ఒక క్షేత్రం ఉంది, అక్కడ వెంకటేశ్వర స్వామి, అక్కడ కూడా ఆ స్వామికి మీసాలు ఉంటాయమ్మా. జడ్చర్ల దగ్గర గంగాపురం అని ఒక గ్రామం ఉంటుంది, అక్కడ చెన్నకేశవ స్వామి ఉంటారు, అక్కడ కూడా మీసాలతో ఉంటారు స్వామి అని చెప్పారు. అది విన్నప్పుడు నాకు ఆశ్చర్యం అనిపించింది. ఓహో, చిన్నప్పటి నుంచి మనము ఈ రవివర్మ చిత్రాలను చూసి చూసి దేవతలను ఆ రూపంలోనే ఊహించుకున్నాము, కానీ ఇట్లా కూడా ఉంటుంది అనిపించింది. ఈ మధ్య పూరి క్షేత్రాన్ని సందర్శించినప్పుడు అక్కడ మరొక వింత నాకు కనపడింది. అదేంటంటే గర్భగుడికి సమీపంలోనే గోపేశ్వరనాథ్ అనేటటువంటి మరొక చిన్న దేవాలయం ఉంది. అందులో కృష్ణుడు గోపికలు గోవులతో కలిసి ఉన్నారు. అందులో కృష్ణుడికి మీసాలతో పాటు గడ్డం కూడా ఉంది. అంటే మనము ఋషులను వాళ్ళని మాత్రమే ఆ రూపంలో చూస్తాం, కానీ దేవుళ్ళని ఇంతవరకు చూడలేదు. అంటే రవివర్మ చిత్రాల యొక్క ప్రభావం వల్ల మనము దేవతలను ఇప్పుడు మనం చూస్తున్నటువంటి రూపాల్లోనే చూస్తున్నాం, కానీ నిజానికి మానవ ఊహా చిత్రాలైనటువంటి భగవంతుని యొక్క రూపము లేదా మరి ఏదైనా కానివ్వండి, ఆనాడు రవివర్మ కాలంలో గీయబడినటువంటి వాటిని మనం చూస్తూ ఉండడం వల్ల దేవతలంటే ఇట్లాగే ఉంటారు అనేటటువంటి భావన మనలో స్థిరపడి మనం అలా ఊహించుకుంటున్నాం. కానీ నిజంగా దేవతలు కూడా మీసాలు గడ్డాలు అన్నీ ఉంటాయి అన్న విషయం నాకు అర్థమైనటువంటిది. మరి మీరేమంటారు?